నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇది వీడియో నెల రోజుల క్రితం అండి. అంటే ఇప్పుడు ఎలా ఉంది అని మెసేజ్ పెట్టారు. కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. అంటే ఇప్పుడు బాగానే ఉందండి, కాకపోతే ఆ టైంలో కొంచెం నీరసం చేసింది కదా, ఇంక ఇంటికి తీసుకొచ్చి సెలైన్ కూడా ఎక్కించారండి.
నిన్న అక్కడ హాస్పిటల్ ఒకటి ఎక్కించారు కదా, ఇప్పుడు ఒకటా వాళ్ళు రాసిచ్చారా లేకపోతే మా ఝాన్సీ వచ్చి ఎక్కించిందని అడిగితే?
వాళ్ళు రాశారు చీటీ ఎత్తుకెళ్ళాను హాస్పిటల్లో వాళ్ళు.
సరేలే జాగ్రత్త, అది అయిపోయాక పిలువు. ఎవరు వస్తారు మరి తీయడానికి?
ఆ పిల్ల వస్తానంది.
దగ్గరకు వచ్చాక కబురు చేయి అయితే. అది కింద కనేస్తే ఆగిపోద్దిలే, వచ్చాక తీసేస్తుంది.
నిన్న వీడియోలో స్వాతి వాళ్ళు వెళ్ళిపోయారు కదండి. అంటే ఇంకా తర్వాత నేను రెండు రోజులు ఉన్నానండి. ఎందుకున్నానంటే నల్గొండ వెళ్దామని ఉంటే, ఇగోండి చెల్లెళ్ళు ఆరో తారీఖుని ఇంటి ఇల్లు ఓపెనింగ్ చేస్తున్నాం అక్క, ఉండక్క అంటే ఉన్నాను.
మా చెల్లండి, ఇంకోటి మా చెల్లి సేమియా కాస్తుంది. నన్నేమో ఆరో తారీఖున దిగుతాను అక్క ఉండక్క అని నన్ను ఉంచేసిందండి. మళ్ళీ రేపు శనివారం దాకా ఉండంటుందండి. నేనేమో ఈరోజు రిజర్వేషన్ చేయించేసుకున్నాను. ఇంక ఉండదు, ఉండే పరిస్థితి లేదే బాబు, నేను ఉండలేను, నువ్వేమనుకోకు, ఆల్రెడీ నువ్వు ఉండమన్నావని ఓపికగా ఉన్నానంటే ఇంకోండి నా కోసం ఏం కాస్తున్నావు, సేమియా కాస్తుందంటండి. సేమియా అన్న తాగేళ్ళు అని చెప్పి సేమియా కాస్తుంది. ఇలా సేమియా తాగేసి నేను గుడివాడలో బండి ఎక్కేస్తానండి నైట్కి. ఇక్కడి నుంచి ఎనిమిదిన్నరకు బయలుదేరుతాను. ఇదండి మా చెల్లి ప్రేమ నా మీద. ఎందుకు మరి నా మీద అంత ప్రేమ అడగండి మీరు అందరూని. చెప్పు
అక్క అంటే మాకు ప్రేమ ఎక్కువ.
ఎందుకు చెప్పాలి కదా వాళ్ళకి కూడా.
ఇంకా అంతే అది.
అంతే అంతేనంట అది.
బంధుత్వం అదే అలా ప్రేమ.
అదండి మా వాళ్ళు నన్ను చాలా ప్రేమిస్తారు. ఏమి తీసినా నన్ను ఏం డిస్టర్బ్ చేయరు. అక్క అది తీ ఇది తీ అని చెప్తారు. ఇంకా ఇవాళ ఇల్లు కూడా తీసేయక్క అంటుంది మా చెల్లి. ఇల్లు కూడా తీసి పెట్టేస్తానండి. చాలా బాగా కట్టుకుంది. మొన్నేనండి మా మరిది గారు, ఆల్రెడీ మీకు చెప్పాను, మా మరిది గారు చనిపోయారు వైజాగ్లో అని. ఆ చెల్లేనండి అది. దానికి ఇంకా నవ్య అంటే మరీ పిచ్చి అన్నమాట మా చెల్లికి. అంటే బాగా హెల్ప్ చేసిందంట వైజాగ్లో ఉన్నప్పుడు. వాళ్ళ చిన్నాన్న కోసం ఒకతే మార్చరీకి వెళ్ళిందమ్మా, ఎంత ధైర్యం అంటది.
చాలా కష్టపడి ఇల్లు కట్టుకున్నారండి. మా మరిది ఉంటుండగానే కట్టుకుందాం అనుకున్నారు. కానీ ఆయన పనికి వెళ్ళి, ఇంతకు ముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను, అది పెట్టిన కొత్తలో ట్రైన్ ఎక్కారండి. ఆ ట్రైన్లోనేమో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. కూర్చున్న అంటే రష్గా ఉండడం వల్ల కూర్చున్న అతను కూర్చున్నట్టు చనిపోతే బాడీ ఏమో వైజాగ్లో బాడీ ఉంటే మార్చురీలో కేజీహెచ్లో నవ్యని పంపించాము. అప్పుడు అక్కడ చేసేది. అయితే వెళ్ళి మన బాబాయో కాదో చూడమ్మా అంటే తను డిసైడ్ చేసింది. అది తనకి చిన్న ఆడ అంటే ఆడపిల్ల అయినా సరే ధైర్యంగా వెళ్ళి చూసింది అక్క అని చాలా ఇదవుతుంది మా చెల్లి. ఇగోండి ఇల్లు ఇంకా చూపించక్క అని చెప్తుంది. సరేనే తన సంతోషం కోసం నేను ఇల్లంతా చూపిస్తున్నానండి. కష్టపడి కట్టుకునే వాళ్ళు ఎంత చిన్న ఇల్లు కట్టుకున్నా దాంట్లో ఉండే ఆనందమే వేరు కదండి. ఈ లోపు మా అక్క వచ్చిందండి.
ఎవరా? అవునా? ఎక్కడ అడిగింది? మరి నీకు తెలియలేదా? నా పేరు తెలీదా నీకు? చిన్నబుజ్జి అంటేనే తెలుస్తుంది.
తర్వాత అంటే కోలం వదిన కోలం అంది, భాగ్యం వదిన, అదే తుని భాగ్యం వదిన అంది.
ఆహా,
అప్పుడు ఇక నేనా ఇక నాకు కనపడదమ్మా.
ఇప్పుడు వెళ్తాను. నాగబాబు ఫోన్ చేశాడు, నాయనమ్మ వచ్చి అడుగుతుంది నువ్వు కనబడలేదంట అని. ఈ రెండు రోజులు బాగా ఎండగా ఉందని వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్ళి కనబడి రాత్రి ఎనిమిదిన్నరకు నా బండి.
కోలమ్మ ఇంతలోకి వెళ్ళిపోయినావా, లేకపోతే కనపడద్దుగా అంది.
అదేలే, నేను అక్కడికి ఇక్కడికి వెళ్దామని బయలుదేరాను. సరే అయితే వెళ్తానులే.
సరే.
నేను కూడా మా అక్కేనండి.
గ్లాసులో పోయిరా.
నా పేరు తెలియదండి చాలామందికి ఇక్కడ. భాగ్యం అంటే ఎవరికి తెలియదు, భాగ్యవతి అంటే చిన్నబుజ్జి అంటారు. మా అక్కనేం పెద్ద బుజ్జి, నన్ను చిన్నబుజ్జి అంటారు. అదే చెప్తుంది. తీయలేదులేరా.
అవసరం బాగా
ఇగోండి సేమియా, నేను తీయలేదు, సేమియా చేసిందండి మా చెల్లి.
ఏమైతే బాలేదు.
అదే
ఏంటి?
తన్విష.
తన్విష తాహా తాతారావు మా మరిది పేరా.
తాతారు
హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ అను,
హాయ్.
హాయ్ అను, హాయ్ అను మన సబ్స్క్రైబర్కి చెప్పమ్మా.
హాయ్ అను, నాని అను, అను హాయ్ అను, హాయ్ అను.
తన్విష మా మరిది పేరు పెట్టారండి మా మనవరాలకి.
కల్లయ్యమ్మ.
అప్పుడు పుట్టలేదు కదా, పుట్టలేదు చనిపోయేటప్పటికి.
పుట్ల నోరేదమ్మా.
నా అవతారం బాగోలే అందుకే.
ఏముంటామే, మీ అత్తేమో ఆరో తారీఖు అన్నదని నేను ఆరో తారీఖు సాయంత్రం మధ్యాహ్నం అయిపోద్ది కదా, ఆయన సాయంత్రం వెళ్ళిపోదాంలే అని టికెట్ రిజర్వేషన్ చేయించుకున్నాను. మళ్ళీ ఇప్పుడేమో ఉండమంటే ఇప్పుడేముంటాం, ఇంక ఇన్ని రోజులు అయితే ఉండలేనులే, ఉన్నట్టే నేను. పా నీ గృహప్రవేశానికి ఉన్నట్టే అది. శనివారం అంటా అని ముందు చెప్పలేదు, ఆరో తారీఖునని చెప్పారు. ఆరో తారీఖునని చెప్తే నేను ఆరో తారీఖు రిజర్వేషన్ చేయించాను ఇగో ఇవాళకి. మళ్ళీ శనివారం అంటే నేను శనివారం దాకా ఇక్కడ ఉంటానా చెప్పు, నువ్వు చెప్పు, న్యాయం చెప్పు, న్యాయంగా చెప్పు. నువ్వు చెప్పా
కాదు మరి ఆ రోజు ఈ రోజు వద్దన్నారంట.
వద్దన్నారంట, అందుకని ఉన్నట్టే. ఇగో పాయాసం కాసిచ్చింది, తాగేశాను. మరి తినేసినట్టే కదా ఇంక నేను. మళ్ళీ సార్ వస్తాను కదా, అప్పుడు వస్తానులే.
నాకేం అర్థం కావట్లేదు.
ఇగత్త
అవును ఇప్పుడు సున్నమేరా, అలా వెళ్ళిపోతారా?
అదే ఉండమని అన్నా నేను.
ఉండమనడానికి రిజర్వేషన్ అయిపోయింది, మళ్ళీ వెంటనే రిజర్వేషన్లు అవ్వట్లేదురా.
సంవత్సరేకానికి సంవత్సరేకానికి చేద్దాం, సంవత్సరేకానికి చేద్దాం.
సరేలే, అప్పుడు చెప్పు అయితే వస్తాను. ఎప్పుడు
ఈ నెల వచ్చే నెల.
ఆగస్టు పదకొండు, నవంబర్, జనవరి, మార్చి, April, May, June, July, September, September పదకొండు.
మా అమ్మాయి పుట్టినరోజు వస్తుంది. మా అమ్మాయి పుట్టినరోజు వస్తుంది.
ఏదో ఒకదానికే వస్తానో, దేనికి రమ్మన్నా ఒకదానికే చెప్పండి.
అదే
మీరు అన్నట్లుగా చెప్తే రాలేను నేను, చెప్పేస్తున్నాను.
అవునుగా.
అది వద్దొద్దు వద్దొద్దు, ఏదో ఒకదానికి చెప్పండి రా.
ఏనా కొంచెం కొంచెం తాగాక.
మీరు ఏ దేనికి చెప్పాలనుకుంటున్నారో దానికి మటుకు డిసైడ్గా చెప్పండి అంతే, సరేనా?
పుట్టినరోజు ఉంది అంటున్నా అమ్మతో.
ఏతా
ఏమోనమ్మా వాళ్ళ సంగతి వాళ్ళ ఇష్టం, నాకు నాకేం తెలుసమ్మా, అయిపోయింది.
అంతేలే అంతేలే అంతేలే, బాధపడకలే. ఎలా ఉన్నావా?
అలాగే ఉన్నానమ్మా. అటు అటు సార్ దేవుడు అటు తీసుకెళ్ళటం లేదు,
ఏ తీసుకెళ్ళాలేంటి, ఉండాలి కదా.
అటు ఉంచటం లేదు. ఉంటే మటు చెయ్యొద్దమ్మా, ఎవరు చేస్తారు చెప్పు.
చేస్తారులే, పిల్లలు చేస్తున్నారు కదా.
పిల్లలు ఏం బట్టి చేస్తున్నారు, చూస్తున్నారు, స్నానం చేపిస్తున్నారు, అంట్లు పెడుతున్నారు, బొట్లు అన్నీ పె వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి చేస్తున్నారు, ఇంకెవరు చేస్తారమ్మా?
చేస్తున్నారు. అదేలే,
అమ్మా దా కూర్చో కూర్చో, వెళ్ళు వెళ్ళు కూర్చో.
పర్వాలేదులే, కూర్చుంటాలే. నేనా ఇగో పెళ్ళికి వచ్చాను, మళ్ళీ వేరే ఊరెళ్ళి వచ్చాను అనమాట నిన్న.
డబ్బులు ఉంటే తినటానికి ఏమీ లేవు. ఆకలి అయిపో పొద్దున్న నుంచి ఆకలి. పొద్దున్న నేను తెప్పించుకో తెప్పించుకుంటాను తెప్పించుకుంటాను పొద్దున్న పొద్దున్నప్పుడు రెండు ఇడ్లీ తింటా, టీ ఇస్తుంది, మధ్యాహ్నం పెడుతుంది, అన్నం తింటా.
మరి నువ్వేం తెప్పించుకోవు?
ఆకలి అమ్మా, ఓ ఆకలి దంచి వస్తుంది, ఆకలి
అదేలే, దంచితే మంచిదేలే. ఇదిగో
ఆకలి వస్తుంది అమ్మా. ఏ ఏం తీసుకొచ్చావు? బట్టలు ఏమైనా తెచ్చావా?
తేలేదు మరి ఈసారి, నేను పెళ్ళికి వచ్చాను కదా, బట్టలు తేలేదు, అయింది కదా.
పెళ్ళి మీ మనవరాలుదా? మీ మనవరాలు ఎవరు?
అదే మామూలుగా బుజ్జక్క అలా మనవరాలదే.
ఎంత?
అదండి మా చెల్లెల గృహప్రవేశం అనే ఉన్నాను నేను ఆరో తారీఖుకి. వాళ్ళ గృహప్రవేశం అయిపోయాక వెళ్ళిపోదాం కదా అని ఆరో తారీఖు చేయితే ఇంకా వాళ్ళు డేట్ మార్చారంట. ఇంకా రిజర్వేషన్ కూడా దొరకట్లేదు కదా. మా నాయనమ్మ ఓ నెతుక్కుంటుందంటండి, అక్కడికి బయలుదేరాను.
అని పోలమ్మని అడిగితే
నెతుక్కుంటూ వచ్చావా పోలమ్మ వాళ్ళ ఇంటి దాకా నెతుక్కుంటూ వచ్చావంట.
ఆ,
నాగ నాగబాబు ఫోన్ చేసి ఎక్కడున్నావు అక్క, నాయనమ్మ నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చింది అని చెప్తే నా ప్రాణం అదోలా అయిపోయింది.
ఆ, ఆ, ఆహా.
మా నాయనమ్మ కాబట్టి ఉంది కాబట్టి ఎత్తుక్కుంటూ వచ్చిందిరా, ఇంకెవరున్నారు నాకు, మా నాయనమ్మ ఉన్నంతసేపు నెతుకుతుంది, ఇంకా తర్వాత నన్ను ఎవరు పట్టించుకోరులేరా అంటున్నాను వాడితోటి ఇందాక.
ఆ,
నవ్వుతున్నాడు వాడు. అవును, ఆ పందర పట్టుకెళ్ళని ఇచ్చింది మొన్న, నేనే తేలేదు.
ఆ, ఆ. పదహారు రెండు ప్యాకెట్లు తీసుకెళ్ళాయంటే తీసుకెళ్తాను అన్నాడు. తీసుకెళ్ళకుండా నేను చెప్పకుండా చేసిండు. ఇంక ఏ అక్కడ బా బాబాయ్లకి అమ్మేసాడు.
మా సొంత నాయనమ్మ కాకపోయినా అంతకన్నా ఎక్కువండి.
అదేలే.
మా సొంత నాయనమ్మ చిన్నప్పుడే చనిపోయింది కానీ కానీ ఇంక మా నాయనమ్మ అయితే ఇంకా అలా పంచదార పట్టుకెళ్ళమని చూడండి, నాకు పంచదార ఉండదా, ఆ ప్రేమ చూడండి.
పెద్ద చీర అయితే
ఎందుకు నాయనమ్మ నాకు ఏటాగు?
బాగా నీకోసం లేక నేను కట్టుకునేదాన్నా చేసేదాన్నా.
అయ్యా అసలు నాకు వద్దు చీర, నువ్వు అలాగ ఇవ్వచ్చా నాకు?
ఎందుకు ఇవ్వకూడదు? ఇవ్వచ్చా? ఎందుకు ఇవ్వకూడదు చెప్పు.
నేనే పెట్టాలి నీకు మనవరాలుగా.
అదిగో చూడు ఎంత పెద్ద చీర.
నేనే పెట్టాలి నాయనమ్మ నీకు మనవరాలుగా.
రెండు చీరలు పెట్టావుగా,
పెడితేనో మా నాయనమ్మని ప్రేమతో పెట్టాను అనుకో, మళ్ళీ దానికి బదులెట్టాలా నువ్వు?
రెండు చీరలు పెట్టావు. బదులు కాదు పెట్టాలనుకుంటున్నా, బదులు ఇంకేమన్నా నీకోసం నేను తీసుకున్నా ఎప్పుడు.
ఎప్పుడు తీసుకున్నావే బాబు ఈ ప్రేమ అంతా? నేను ఎప్పుడు రుణం తీర్చుకోగలను? నేను తీర్చుకోలేను.
ఏమంత నాకు పెట్టి నాకు నీకు నేను పెట్టిన నేను ప్రేమ చూసుకోవటానికి.
మనిషి వస్తే కనిపెట్టుకునేవాళ్ళు కావాలా? మా అమ్మ కనిపెట్టుకునేది, మా నాన్న కనిపెట్టుకునేవాడు. ఇప్పుడు అప్పుడప్పుడు మా బాబాయ్ కనిపెట్టుకుంటాడు, నువ్వు కనిపెట్టుకుంటావు.
అమ్మా తల సంగటి వండింది. అదేదో రారని రాయని అబ్బకి నేను ఎరగా సంగటి తిందు రమ్మంది. వేసిందమ్మా ఇంత మసాలా గీసాలు పెట్టేసి ఇంత ముద్ద సంగటి వేసింది. సోకం తిన్ను నేను తెల్లారి కోళ్ళ అన్న. నీ అబ్బకి నేను ఎరగా ఆ మాట అన్నదన్న ఈ అబ్బకి.
<laughs> అదొక రకమైన ప్రేమైన తిట్లు అవి.
ఏనాడు నన్ను ఎంత బాగా చూసేదో.
నాకెందుకే చీర మొన్న?
నేను పెట్టాలనే నీకు పెడుతున్నా తెలుసా.
తీసుకో మరి, గుర్తింపు ఉండాలిగా నీకు కూడా.
చీరలు పెట్టావు నువ్వు, నాకు గుర్తులేదా?
నేను పెడితే పెట్టానులే, నువ్వు పెట్టకూడదు. నేను పెట్టదే నేను నా నా నానమ్మని పెట్టుకుంటాను.
నేను నా నా పెట్టచ్చు, నువ్వు పెట్టచ్చు, నేను కూడా పెట్టాలనుకున్నా నీకు.
ఆహా.
మా నాయ
అడిగితే నాగబాబుని పొలంని అడిగితే ఇక్కడ రాలేదమ్మా, అక్కడ అది ఉందేమో ఉంది. సేపు మాట్లా టీ తాగు.
నాకు వద్దు, నువ్వు అలాంటి పని చేయకు నాయనమ్మా.
టీ తాగు.
చీరెట్టావు కదా, ఇంకొద్దు, డబ్బులు ఇవ్వకు. వద్దు, డబ్బులు ఇవ్వకు, డబ్బులు వద్దా? వద్దు, వద్దమ్మా, వద్దా అన్నా, వద్దు. చీర పెట్టావుగా, ఇంకా తీసుకెళ్తున్నాను కదా, వచ్చినా వద్దు, వద్దు వద్దు. అలా తీసుకుంటారా? నేనే పెట్టాలి నీకు.
నువ్వు పెడితే పెట్టకూడదా?
అదండి మా నాయనమ్మకి నా మీద ప్రేమ. ఇంక మా అత్త కూడా ఎదురు చూస్తుందండి. అక్కడికే బయలుదేరాను.
ఇంకా రాత్రి టికెట్ అవ్వలేదు. ఎందుకు వస్తున్నావు బయటికి? లోన కూర్చోవడం మానేసి.
రాయదు కిందకి లోనికి వెళ్ళిపోతావు.
చూసుకో. బాయ్ రా. ఏడి మా మరిది? బాయ్ మరిది, చెల్లి బాయ్. మాయా బాయ్.
బయలుదేరండి. మా అత్తకు కనబడి, ఇంకెవరికి కనబడకపోయినా మా వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏంటో అని ఫీల్ అవుతారండి. అందుకని కనబడే వస్తాను అందరికీ. అయితే ఇంకా వడ్లమన్నాడు సెంటర్ అండి. తమ్ముడు బైక్ మీద తీసుకెళ్తున్నాడు, ఆడు పెట్రోల్ వేయించుకోవడానికి వెళ్ళాడు. ఇంకా ఈ లోపు మీకు ఇదంతా చూపిస్తున్నాను వడ్లమన్నాడ సెంటరు. ఇంక నేను గుడివాడలో నన్ను ఎక్కించేసి తమ్ముడు రిటర్న్ అవుతాడు. ఉంటాను, బాయ్.